ఈ వీడియోలో మనం మిరప తోటలో మెగ్నీషియం సల్ఫేట్ని ఉపయోగించడం ద్వారా కలిగే లాభాల గురించి మనం తెలుసుకుందాం. మనం సాధారణంగా మిగతా అంటే వేరే బోరాన్ కానీ, సల్ఫర్ కానీ, మిగతా న్యూట్రియంట్స్ని మనం పైపాటుగా స్ప్రే చేస్తూ ఉంటాం. కానీ మెగ్నీషియం సల్ఫేట్ని అంతగా పట్టించుకోం. కాకపోతే ఈ మెగ్నీషియం సల్ఫేట్ని ఉపయోగించినట్లయితే అనేక ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో మనం తెలుసుకుందాం. మొదటగా మొక్క ఈ మెగ్నీషియం సల్ఫేట్ని ఉపయోగించడం ద్వారా అది కోల్పోయిన క్లోరోఫిల్, మనకి మొక్క పచ్చదనం పచ్చగా ఉండాలంటే క్లోరోఫిల్ అవసరం. ఈ మొక్క మనం ఏ విధంగా మన శరీరంలోని కణాలను కోల్పోయి, చర్మ కణాలను కోల్పోయి కొత్త కణాలు వస్తున్నాయో, అదేవిధంగా మొక్కలలో కూడా క్లోరోఫిల్ సరిగా పనిచేసినట్లయితేనే ఈ మొక్కలు అనేవి కిరణజన్య సంయోగ క్రియను జరుపుకొని మంచిగా ఆహార పదార్థాలను తయారు చేసుకుంటాయి. ఈ మెగ్నీషియం సల్ఫేట్ అనేది మొక్కలలో కిరణజన్య సంయోగ క్రియకు ఉపయోగపడే క్లోరోఫిల్ని ఉత్పత్తి చేయడం, అంటే క్లోరోఫిల్ ఉత్పత్తికి దోహదపడుతుంది. అదేవిధంగా మొక్క నత్రజని మరియు ఫాస్ఫరస్ను సేకరించడానికి, అంటే అది గ్రహించడానికి ఈ మూలకం అనేది ఎక్కువగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మొక్కలో ఉండే హార్మోన్లైన పెరుగుదల హార్మోన్లు మరియు పూత కాతకు సంబంధించిన హార్మోన్లను స్టిమ్యులేట్ చేస్తుంది, అంటే అవి పనిచేసే విధంగా సహకరిస్తుంది. కాబట్టి అంటే నిద్రావస్థలో ఉన్న ఆ హార్మోన్లను మేల్కొలుపుతుంది. ఆ హార్మోన్లు మేల్కొన్నప్పుడు మొక్క ఎదుగుదల కానీ, అదేవిధంగా పూత కానీ, కాత కానీ రావడానికి ఆస్కారం ఉంటుంది. జనరల్గానే ఈ మొక్కలు అనేవి నాటిన 50 నుండి 60 రోజుల కాలంలో ఈ క్లోరోఫిల్ అనేవి తగ్గిపోతూ ఉంటుంది. అంటే క్లోరోఫిల్ యొక్క పనిచేసే సామర్థ్యం తగ్గుతుంది. కాబట్టి దీన్ని అందించడం ద్వారా మనం ఆ క్లోరోఫిల్ సామర్థ్యాన్ని పెంచవచ్చు. అదేవిధంగా మనం పైపాటుగా ఇస్తున్న లేదా మనం ఎరువుల రూపంలో అందిస్తున్న పోషకాలను కూడా గ్రహించడంలో ఈ మెగ్నీషియం సల్ఫేట్ యొక్క ప్రాముఖ్యత ఎంతగానో ఉంది. కాబట్టి మంచి దిగుబడిని సాధించడం కోసం మనం అన్ని రకాల పోషకాలను మొక్కకు అందించాలి. దాంట్లో భాగంగానే మెగ్నీషియం సల్ఫేట్ను కూడా అందించండి. మంచి దిగుబడిని పొందండి. జై జవాన్, జై కిసాన్.